Praise the lord. ఈరోజు మనం షేబ దేశపు రాణి గురించి తెలుసుకుందామా? షేబ దేశపు రాణి గురించి పాత నిబంధనలోను రా ఒకటో రాజులు పదో అధ్యాయంలోను, రెండవ దినవృత్తాంతం తొమ్మిదో అధ్యాయంలోను, క్రొత్త నిబంధనలు అయితే దక్షిణ దేశపు రాణి అని ఈవిడ గురించి రాయబడి ఉంది. మత్తయి పదమూడు నలభై రెండో వచనంలో, లూకా పదకొండు ముప్పై ఒకటో వచనంలో ఈవిడ గురించి మనం చూడగలము. ఎందుకంటే దావీదు రాజు అయిన తర్వాత తన కాలం అయిపోయిన తర్వాత సొలొమోను రాజుగా ఉంటాడనమాట. అతని యొక్క జ్ఞానమును బట్టి, అతని పరిపాలన బట్టి దేశ దేశాలు మొత్తము కూడా వ్యాపిస్తూ ఉంటుందన్నమాట. ఎందుకంటే సొలొమోను అంతటి జ్ఞానవంతుడు. మన దేవుడు చెప్పి ఉన్నాడు, సొలొమోను కంటే గొప్పవాడిని ఇక్కడ నేనున్నాను అని. ఆ విధముగా అన్నమాట. సొలొమోను జ్ఞానము మొత్తం ప్రపంచం మొత్తం వ్యాపించి ఉండగా అక్కడక్కడక్కడక్కడ ఈ షేబ దేశపు రాణి కూడా అతని జ్ఞానం గురించి వింటదనమాట. విని నేను అతన్ని చూడాలి, అతని జ్ఞానం ఏంటో నేను పరీక్షించాలి, తెలుసుకోవాలి, నేను అతని దగ్గరికి వెళ్ళాలి అని ఈ షేబ దేశపు రాణి ఆలోచిస్తుంది అనమాట. ఎట్లయినా నేను సొలొమోను యొక్క జ్ఞానమును నేను పరీక్ష పెట్టాలి అని తిను తను తీర్మానం తీసుకునిద్ది అనమాట. ఆ విధంగా వా షేబ దేశపు రాణి ఆ యొక్క దేశము నుంచి బయలుదేరిద్ది. షేబ దేశపు రాణి యెహోవా నామమును గూర్చియు సొలొమోను కలిగిన కీర్తిని గూర్చి విని గూఢము గల మాటల చేత అతన్ని శోధించుటకై వచ్చెను. ఆమె గొప్ప పరివారంలో గంధవర్ణములు, విస్తారమైన బంగారము, రత్నములు ఒంటెల మీద ఎక్కించుకొని యెరూషలేముకు వచ్చిననమాట. సొలొమోను దర్శనము చేత తనను శోధించ తనంతట బట్టి అతనితో మాట్లాడుతుండగా ఆమె వేసిన ప్రశ్నలన్నిటికీ సొలొమోను ప్రత్యుత్తరం. ఏ ఏ ప్రశ్నలు వేయాలి అనుకుంటుందో ఆ ప్రశ్నలు అన్నీ దేవుడు ముందుగానే సొలొమోనుకి ఇస్తాడనమాట జ్ఞానము. అయితే ఆవిడ వేసే ప్రతి ప్రశ్నకు సొలొమోను రాజు జవాబు చెప్తాడనమాట. రాజునకు ముందుగానే నెరిగి లేనందున ఆవిడ ప్రశ్న వేసిన భావము చెప్పెను. షేబ దేశపు రాణి సొలొమోను యొక్క జ్ఞానము, అతడు కట్టించిన మందిరములు, అతని బల్ల మీద నుండి భోజన పదార్థములన్నీ, సేవకులు కూర్చుండు పీఠములు, అతని ఉపచారములు కనిపెట్టుచు వారి వస్త్రములు గిన్నె నందించు వారిని యెహోవా మందిరములో అతడు అర్పించు దహన బలులను చూసి విస్మయమొందినదన్నమాట.
రాజుతో ఇట్లా అంటదనమాట, నీ కార్యములు గూర్చియు జ్ఞా జ్ఞానమును గూర్చియు నా దేశమందు నేను వినిన మాట నిజమే. అయినను నేను వచ్చి కనులార చూడక మునుపు ఆ మాటలు నమ్మక ఉంటిని. ఉన్నదానిని సగభాగమైనను నాతో చెప్పబడలేదు. ఇప్పుడు నేను తెలుసుకొనుచున్నాను. నీ జ్ఞానమును నీ భాగ్యమును నేను వినిన దానిని బహుగా మించి ఉన్నది. నీ జనులు భాగ్యవంతులు. నీ మందిరంలో ఎల్లప్పుడూ నిలిచి ఉన్న నీ జ్ఞానవచనములు వినుచుండ వినుచుండు నీ సేవకులైన భాగ్యవంతులు. నీ ముందర ఎల్లప్పుడూ నిలిచి ఉన్న జ్ఞానవచనములు వినుచున్న నీ సేవకులు భాగ్యవంతులు. నీ యందు ఆనందించి నిన్ను ఇజ్రాయేలు మీద రాజుగా నియమించిన నీ దేవుడైన యెహోవాకు స్తోత్రము కలుగునుగాక. యెహోవా ఇజ్రాయేలందు శాశ్వత ప్రేమించెను గనుక నీతి న్యాయములు అనుసరించు రాజ్య కార్యములు జరిగించుటకును ఆయన నిన్ను నియమించెను అనెను. మరియు ఆమె రాజునకు రెండు వందల మనుగులు బంగారము, బహు విస్తారమైన గంధవర్ణములు, రత్నములు ఇచ్చెను. షేబ దేశపు రాణి అయిన సొలొమోనుకి ఇచ్చిన గంధవర్ణములు విస్తారమైన ఎన్నడైనా రాలేదు. మరియు ఓఫీరు దేశము నుండి బంగారం తెచ్చిన హీరాము బహు విస్తారంగా తెచ్చెను. ఈ చందనము మ్రానుల చేత రాజు యెహోవా మందిరంలో రాజనగరంలోను స్తంభములను, గాయకులకు సితార్లను, సర్వమండలములను చేయించెను. ఇప్పుడు ఇటువంటి చందనపు మ్రానులు దొరకవు, ఎక్కడను కనపడవు. సొలొమోను తన ప్రభావముకు తగినట్లు షేబ దేశపు రాణికి కూడా ఆమె కోరిన ప్రకారము ఆమెకు ఇచ్చి పూర్తిగా ఆమెకిచ్చెను. ఆమె తన దేశమునకు తిరిగి బయలుదేరి వెళ్ళిందనమాట. పిల్లలు, అలాగనే ఈవిడి షేబ దేశపు రాణి క్రొత్త నిబంధనలు అయితే దక్షిణపు దేశపు రాణిగా ఈవిడ గురించి రాయబడి ఉంచారనమాట. దేవుడు మన దేవుడు పాత నిబంధనలోను క్రొత్త నిబంధనలోను ఈవిడ యొక్క ప్రఖ్యాతను రాసి ఉంచి ఉన్నాడు. ఈవిడి దక్షిణ దేశపు రాణి విమర్శ కాలమునందు ఈ తరము వారితో కూడా లేచి వారి మీద నేరస్థాపన చేసిద్దంట. ఆమె సొలొమోను జ్ఞానం వినుటకు భూమి అంతముల నుండి వచ్చెను. ఇదిగో సొలొమోను కంటే గొప్పవాడు ఇక్కడ ఉన్నాడు. ఎందుకంటే దేవుడు అతనికిచ్చిన జ్ఞానమును చూడాలి, పరీక్షించాలి, శోధించాలి అని ఆవిడ తెలుసుకోవాలి అని ఆ దేశము నుండి ఆవిడ బయలుదేరి వచ్చింది కదా. అలాగనే ఈరోజు కూడా మనము మనం బైబిల్ ప్రతిరోజు చదువుకుంటూ దాన్ని ధ్యానిస్తూ మన దేవుని గురించి తలపోసుకుంటూ ఉండాలన్నమాట. ఎందుకంటే షేబ దేశపు రాణి విమర్శప్పుడు చెప్పిద్దంట, ప్రభువా నీ మాటలు నేను వినటానికి అంత దూరం నుంచి ప్రయాణం చేసి నేను వచ్చాను కదయ్యా, నీ బిడ్డలైతే ఎందుకు వారు మారు మనసు పొందలేదు, వారు నీ మాటలు వినలేదు అని నేరస్థాపన మన అందరి మీద చేసిద్దంట. అందుకని పిల్లలు ఎప్పుడూ కూడా మన వాక్య విషయంలో తప్పిపోకూడదన్నమాట. దేవుడు మనకేమి ఈ బైబిల్ గ్రంథంలో రాచి ఉంచి ఉన్నాడో వాటి ప్రకారంగా మనం ఎల్లప్పుడూ జీవించాలి. దానిని మన హృదయంలో పలక మీద రాసుకోవాలన్నమాట. ఎందుకంటే దేవుడు మనకు ఇది ప్రేమలేఖ అయ్యి ఉందన్నమాట. దాని గురించి మనం ఇంకనూ వివరంగా తెలుసుకోవాల్సి ఉంది. బైబిల్ గ్రంథంలోనూ మన పుటక ఉంది, మన మరణము కూడా ఉంది. మరణించిన తర్వాత మనం ఎక్కడ జీవించబోతున్నామో కూడా ఉందన్నమాట. మన క్రియలను బట్టి దేవుడు మనకు తీర్పు తీర్చును. ఎందుకంటే దేవుడు చెప్పి ఉన్నాడు కదా, వాని వాని క్రియల చొప్పున జీతం నా యొద్ద ఉన్నదే అని. అందుకని మనం మంచి ఫలములు ఫలించులాగున మనం ఈ భూమి మీద జీవించదము కాక. మీకు అర్థమయ్యిందా పిల్లలు? అర్థమయ్యిందా? జ్ఞానము దేవుని కొరకు అడగండి, బైబిల్ చదువుకోండి, ప్రతి క్షణము దాన్ని ధ్యానించండి. గాడ్ బ్లెస్ you పిల్లలు. God bless you all of you. God bless you.